హాయ్ ఎవరు, ఇప్పుడు మీరు చూస్తున్నది పుష్పగిరి. దీన్ని త్రికూట పర్వతం కూడా అని అంటారు. ఇది పూర్వం కశ్యప ప్రజాపతి అయిన వారి భార్యలు వినతి, కద్రువలు. కద్రువకి 1000 మంది సంతానం, వినతికి ఇద్దరు సంతానం. వీరు కద్రువ, వినతి ఒకరోజు పందెం వేసుకొని పందెంలో వినతి ఓడిపోవడం వల్ల, వినతి గారు ఓడిపోవడం వల్ల వారు దాస్యం చేస్తారు. ఆ దాస్యం తల్లి పినతల్లి నుంచి అమ్మని ఎలాగైనా దాస్య శృంఖలాన్ని వదిలించాలని గరుత్మంతులు వారు వెళ్ళి పినతల్లిని అడుగుతారు. అప్పుడు పినతల్లి నాకు అమృతం తెచ్చి ఇస్తే మీ అమ్మగారికి విముక్తి చేస్తాను అని చెప్పారు. అప్పుడు గరుత్మంతుల వారు స్వర్గానికి వెళ్ళి అమృత భాండం తీసుకునే టైంలో ఇంద్రుల వారు చూసి ఇంద్రుల వారు దానితో పోరాటం చేస్తారు. అప్పుడు ఆ పోరాటంలో కొన్ని బిందువులు భూమిపైన పడి ఆ పినాకి నదిలో పడతాయి. అలా తెచ్చే టైంలో పడ్డ బిందువులు అమృత జల వల్ల అది కొన్ని అమృత జలంగా మారుతాయి. అలా తెచ్చి గరుత్మంతులు వారు తెచ్చి వాళ్ళ పినతల్లికి అప్పుడు అమృత భాండం ఇచ్చారు. దాని ద్వారా వాళ్ళ అమ్మగారికి దాస్య శృంఖల నుంచి విముక్తి కలిగింది. అలా పడ్డ భూమి మీద పడ్డ బిందువులు అమృత జలంగా మారడం వల్ల అది తెలియక ఒక ముసలివారు దాంట్లో స్నానం చేస్తారు. అప్పుడు ఆయన యవ్వనంగా మారుతారు. అలా తెలిసి అందరూ వచ్చి పూర్వం ఆ ప్రజలంతా అక్కడ స్నానం చేసి అందరూ యవ్వనంగా తయారయ్యేవారు. ఆ యవ్వనంగా తయారవడం వల్ల తెలిసి అప్పుడు యమధర్మరాజుకు తెలిసి ఇలా అందరూ యవ్వనంగా మారితే ఇంకా భూలోకంలో పెరిగిపోతూ ఉంటారు అని చెప్పి శివకేశవులని, విష్ణుమూర్తిని, శివుణ్ణి అడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి గరుత్మంతుని వారిని పిలిచి అక్కడ పినాకి నదిపై ఒక పర్వతం వేయమంటాడు. అప్పుడు గరుత్మంతుడు వారు వచ్చి ఆ పినాకి నదిపై ఒక పర్వతం వేస్తే ఆ నదిపై అది తేలుతూ ఉంటుంది. అప్పుడు పినాకి నదిపై తేలుతూ వల్ల స్వామివారు వెళ్ళి విష్ణుమూర్తికి చెప్పడం వల్ల అప్పుడు శివకేశవులు ఇద్దరు వచ్చి ఆ పర్వతం పైన నిలుస్తారు. నిలవడం వల్ల అప్పుడు అది భూమి పైన స్థిరపడిపోతుంది. అలా భూమిపై నిలవడం వల్ల శాశ్వతంగా వాళ్ళు శివకేశవులు ఇద్దరు ఇక్కడే ఉండిపోతారు. అలా ఉండడం వల్ల ఇప్పుడు శివకేశవులు ఇద్దరు అక్కడే భూమి పైన ఉండడం వల్ల స్వయంభూ ఏర్పడినదే ఈ పుష్పగిరి.